నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మాస శివరాత్రి రోజు అసలు శివుణ్ణి ఎలా ఆరాధించాలి అనేసి అని అంటారు. అలాగే ఆ రోజు పూజా విధానం గురించి కూడా తెలియజేయండి. అలాగే ఆ రోజు కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు అంటారు. మరి ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అంటారు?
అంటే ఇప్పుడు మహాశివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ మహాశివరాత్రికి లింగోద్భవ కాలంలో ప్రశస్తమైంది గాను పర్టికులర్గా ఆ టైంలో రాత్రి పదకొండింటప్పుడు అభిషేకం చేస్తాం మహాన్యాసపూర్వకంగా. అంటే ఎంటైర్ సంవత్సరంలో అది చాలా ప్రశస్తమైనదిగా తీసుకుంటాం. ఆ తర్వాత శివరాత్రి అంతా కూడా ఉపవాసం ఉంటాము, జాగరణ ఉండటం అనేది చేస్తాం. అది సంవత్సరానికి ఒక రోజు మొత్తం చేసేది. అలా కాకుండా ప్రతి మాసంలోనూ దానికి ఏ తిథి, ఏ వారం, ఏ నక్షత్రం చూసుకోక్కర్లా. అమావాస్య ముందు వచ్చే చతుర్దశే మహాశివరాత్రి. ప్రతి నెల మీరు ఏ నెల తీసుకున్నా సరే అమావాస్యకి మీకు నల్ల చుక్క వస్తుంది, పౌర్ణమికి ఒక రౌండ్ లాగా వేస్తారు క్యాలెండర్లో. మీ ఈ నల్ల చుక్క వచ్చే ముందు రోజు అది చతుర్దశి తిథి అంటారు. ఇది ప్రతి నెల దాన్ని ఏమంటారంటే ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. అంటే ఏంటంటే ప్రతి మాసము కూడా శివారాధన చేసుకోవటానికి పవిత్రమైన కాలంగా దాన్ని తీసుకుంటాం. ఈ తీసుకునేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కరికి మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేసే అలవాటు, అవకాశం మీకు ఉందనుకోండి, చక్కగా చేసుకుంటే శివానుగ్రహం పుష్కలంగా వస్తుంది. లేదు మీకు ఎవరైనా వచ్చి ఒక మూడు వందలు ఐదు వందలు మీకు తోచిన దక్షిణ ఒక ఐదు వందలు పదహారు చేతిలో పెడితే ఇంటికి వచ్చి ఓ ఏకరుద్రం చదివేసి వెళ్ళేవా ఉన్నారున్నారనుకోండి, ఇంట్లో శివలింగం ఉందనుకోండి. ఇంట్లో శివలింగం మీన్స్ ఏంటంటే నేను ప్రతిసారి ఇప్పుడు అంగుష్ట మాత్రం అంటే అంటే మనకి బొటన వేలు ఉంది కదా, ఈ బొటన వేలు ఏ ప్రమాణంలో ఉందో దీనికన్నా హైట్ లేనటువంటి విగ్రహారాధనే చేస్తే మీకు ప్రాపంచికం అంటే మహానదిని పెట్టే అలవాటు మీ అందరి ఇళ్లలో ఉండదు. కాబట్టి ఈ మహానివేదన పెట్టే అలవాటు నిత్యం లేని వాళ్ళకి ఏంటంటే మనం చేసుకునే ఏదో పొంగలో పులిహారో ఏదుంటే అది పెట్టేస్తూ నివేదన రోజు పెట్టుకుంటూ నిత్యం పంచోపచారాలు చేసుకున్నా సరిపోతూ బొటనవేలి కంటే ప్రామాణికం కంటే చిన్నదిగా, అంతే అంతకు మించి ప్రమాణం లేనటువంటిది చిన్నదిగా విగ్రహాన్ని, అది శివలింగం కావచ్చు ఏదైనా సరే ఏ విగ్రహం అయినా సరే విగ్రహారాధన చేయదలుచుకున్నప్పుడు ఇంట్లో దానికి ఒకసారి పూజ చేసుకుని ప్రాణప్రతిష్ఠ చేస్తే ఏంటంటే అందులో నిర్మోహమాటంగా నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు ఒక గెస్ట్ని పిలిచి కూర్చోబెట్టారనుకోండి, అంటే నన్ను పిలిచి గెస్ట్గా ఇక్కడ కూర్చోబెట్టారు, కూర్చోబెట్టినప్పటి నుంచి మీతో పాటు టిఫిన్ పెట్టాలి, మీతో పాటు భోజనం పెట్టాలి, మీతో పాటు టీ ఇవ్వాలి. ఒక మనిషిని ఎదురుగా తీసుకొచ్చి కూర్చోబెడుతుంటే మీరు ఏదైతే ఆహార పదార్థాలు స్వీకరిస్తూ ఉన్నారో మీరు మీకు ఏవైతే ప్రాపంచికంలో మీకు అవసరం అవుతున్నాయో అవన్నీ మంచినీళ్ళు తాగుతారా, కాఫీ తాగుతారా, ఇవన్నీ ఏంటంటే నిరంతరం ఫిజికల్గా నేను మనిషి ఉంటే మీరు ఎలా చూసుకోవాల్సిన బాధ్యత మీకుందో, విగ్రహాన్ని కనుక తీసుకొచ్చి ఆవాహన చేసి పూజా మందిరంలో పెడితే ఖచ్చితంగా వందకి వంద శాతము మీరు రోజు నివేదన పెట్టాలి. ఉదయం దీపారాధన, సాయంత్రం దీపారాధనతో పాటు ప్రతిరోజు ఆహార పదార్థాన్ని నివేదనకు పెట్టాలి. అంటే వండినటువంటిది. మీరు ఏ రోజు పొంగలి, రోజు చక్కెర పొంగలి, రోజు దద్దోజనం, రోజు పులిహార చేసే ఓపిక లేకపోతే మీరు అన్నం వండేటప్పుడే శుచిగా, అంటే స్నానం చేసి శుచిగా అన్నాన్ని వండి, ఆ వండినటువంటి అన్నాన్ని తీసుకెళ్ళి ఆ దేవుడి దగ్గర పెట్టి, దాని మీద ఇంత బెల్లం ముక్క పెట్టి, దాని మీద కొద్దిగా పెరుగు వేసి, నెయ్యి వేసి అది నివేదనగా పెడితే దాన్ని మహానైవేద్యంతో సమానం. అంటే ఏంటంటే కూర, పప్పు, చారు మీరు గబుక్కుని ఏదైనా కొంతమంది వెల్లుల్లిపాయ వేసుకుంటారు, లేకపోతే ఇంకేదో చేసుకున్నప్పటికీ కూడా ఆ అన్నం మీద కొద్దిగా పెరుగు వేసి, బెల్లం ముక్క పెట్టి, నెయ్యి వేసి, చిన్న గ్లాసు, ఇది కూడా పర్టికులర్గా చెప్తున్నా. చాలామంది ఏంటంటే మీరు రోజు నాకు భోజనం పెట్టి మంచినీళ్ళు ఇవ్వలేదనుకోండి, పరిస్థితి ఏంటి? సేమ్ ఇదే విధంగా అక్కడ అన్నం పెట్టంగానే వెంటనే గ్లాస్ పెట్టాలి. అన్నంలోకి మనం పప్పు చేసుకుంటే పప్పు, లేదంటే పెరుగు చేసుకుంటే పెరుగు. అక్కడ సాత్విక ఆహారం ఆ రోజు ఏదైతే మసాలాలు వేయకుండా చేసుకుంటామో ఆ కూర ఆ పప్పు పెట్టి ఒక మజ్జిగ కానీ పెరుగు కానీ పెట్టేసి పక్కన వాటితో నివేదన చేసేయచ్చు. అర్థమైందండి? అంటే మీరు ఇంట్లో ఏదైతే మసాలా దినుసులు వేసి చేసుకుంటారో ఆ కూర మాత్రం ఒమిట్ చేసి, ఆ చారో ఆ పచ్చడో అవి ఒమిట్ చేసి, మిగతా ఏవైతే పదార్థాలు ఉన్నాయో సాత్వికమైనవి అన్నంతో పాటు అన్నం మీదేమో నెయ్యి వేయాలి, బెల్లం ముక్క పెట్టాలి, కొద్దిగా పెరుగు వేయాలి, ఆ పక్కన ఒక మంచినీళ్ళ గ్లాస్ పెట్టాలి. ఈ దేవుడి దగ్గర పెట్టే గ్లాసు, దేవుడి దగ్గర పెట్టే ప్రసాదాన్ని నివేదన పెట్టేటువంటి ప్లేటు అవి విడిగా ఉంచాల్సిందే. కొందరి ఇళ్లల్లో కొంతమంది ఫాలో అవుతుంటారు, నవ్వు వస్తుంది కానీ అది చాలా పర్ఫెక్ట్. మన ఇంట్లో మేమంతా తింటూ మన గెస్ట్ రూమ్ ఒకటి పెడతారు, వీడు పడుకునే బెడ్ మీద పడుకోబెట్టకూడదు. శాస్త్రంలో కూడా చెబుతుంది, భార్యాభర్తలు మనం పడుకునేటువంటి పరుపు మీద అతిథిని తీసుకొచ్చి పడుకోబెట్టకూడదు. పిల్లలు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పడుకోబెట్టచ్చు, అలా గెస్ట్ రూమ్ అని పెడతారు. అలాగేంటంటే అతిథులు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేటువంటి రెండు మూడు కప్పులు, ప్లేట్లు అవి సపరేట్ ఉంటాయి. అంటే వీళ్ళు నిత్యం భోజనం చేసే దాంట్లో అతిథికి పెట్టకుండా, అంటే అభ్యాగతో స్వయం విష్ణు అంటారు కాబట్టి వచ్చే అతిథిని భగవంతుడిగా మనం భావిస్తాం కాబట్టి మనం తినే ఎంగిలి కంచంలో ఆయనకి పెట్టకుండా, లేదంటే కొత్త ప్లేటో కొత్త ప్లాస్టిక్ ప్లేటో కొత్త వేరే అన్న రోజు మనం అన్నం ఎంగిలి తిననటువంటి ప్లేట్లు ఉంటాయి ఇంట్లో, వాటిలో పెడుతుంటాం. అలాగే స్వామివారికి నివేదన పెట్టేది కూడా మనం టిఫిన్ చేసే ప్లేటో, మనం మంచినీళ్ళు తాగేది పాలు తాగే గ్లాస్ కాకుండా భగవంతుడికి నీళ్లు పెట్టడానికి ఒక గ్లాస్ పెట్టేస్తే అది చక్కగా కడిగేసి అక్కడే దేవుడి దగ్గర పెట్టేసేయండి.
దేవునికి రోజు అందులో పులిహార కానీ, దద్దోజనం కానీ, చక్కెర పొంగల్ కానీ, లేకపోతే పండు కానీ, ఫలం కానీ పెట్టే ప్లేట్ ఏదైతే ఉంటుందో కింద అది ఉంచేయండి. ఆఖరికి మహానైవేద్యంలో కూడా మేము చెప్పే శాస్త్రీయంగా చెప్పాలంటే ఏంటంటే, మీరు కుక్కర్లో వండారనుకోండి, ఆ కుక్కర్ గిన్నె తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి నివేదన పెట్టకూడదు. అంటే ఏ గిన్నెలో అయితే కింద మసిపట్టి పొయ్యి మీద పెట్టి చేసుంటామో ఆ గిన్నె తీసుకొచ్చి భగవంతుడి దగ్గర పెట్టకూడదు. భగవంతుడి దగ్గర వేరే పాత్ర పెట్టి ఎప్పుడు ఈ పదార్థాన్ని, వండిన పదార్థాన్ని ఆ పాత్రలోకి మార్చుకుని ఆ పాత్రతో మాత్రమే భగవంతుడి దగ్గర పెట్టాలి తప్పితే మనం వండిన గిన్నె తీసుకొచ్చి పొయ్యి మించి దేవుడి దగ్గర పెట్టరాదు. చాలామంది చేసే దోషం ఇది. మంచినీళ్ళు పెట్టాలి, ఇది ఇది కూడా చాలామంది చేసే పొరపాటు, చే పెట్టకపోవడం అనేది. అలాగే దేవుడి దగ్గర ప్రసాదం పెట్టి నివేదన పెట్టే ప్లేట్ కానీ, దేవుడికి మంచినీళ్ళకి పెట్టే గ్లాస్ కానీ, అది మనం టీలు తాగిందో కాఫీలు తాగిందో పాలు తాగింది కాకుండా భగవంతుడి దగ్గర పెట్టిన గ్లాస్ భగవంతుడికి కేటాయించేయటం. లేదనుకున్నారా చక్కగా మనం అన్నప్రాసనకి చిన్న గిన్నె పెడతాం, వెండి పాత్రలు చాలా ఇళ్లలో చేస్తుంటారు. అది పసివాడికి ఆ ఒక్కసారి పెడతాం రెగ్యులర్గా, దాంట్లో ముద్ద రోజు అన్నం పెట్టేదైతే పసిపిల్లలకి అది పక్కన పెట్టేస్తాం. ఓన్లీ అన్నప్రాసన కోసం ఎవరో ఇచ్చుంటారు తీసుకున్నాం అనుకోండి, ఆ పాత్ర ఒకటి. వెండి గ్లాసులు వస్తుంటాయి మనకి, ఏదో ఉపనయనమనో బారసాలనో అక్షాభ్యాసమో దేనికో దానికి వస్తాయి కదా. ఆ వచ్చిన రోజు మనం పాలు తాగే టీ టీలు తాగేది గ్లాస్ కొంతమంది వెండి గ్లాసులు తాగుతుంటారు. అవి కాకుండా ఒక కొత్త గ్లాసు వెండిది ఒక కొత్త గిన్నె పెట్టేసుకుని ఆయన దేవుడి దగ్గర పెట్టేసి కడిగి మామూలుగా దీపారాధన అగరబత్తులు ఇవన్నీ ఎలా ఉంటాయో అవన్నీ వాటితో పాటు ఇది కూడా కడిగేసి అక్కడ పెట్టేసుకుని మనం పదార్థం చేసిన తర్వాత ఆ పదార్థంలోకి అన్నము, ఈ పదార్థంలోకి నీళ్లు తీసుకుని వాటితో నివేదన పెట్టుకోవడం అనేది చాలా ప్రశస్తమైనటువంటి విషయం అమ్మా.
గురుగారు, ఇంతకుముందు మీరు ఇంట్లో కనుక విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసుకుంటే ఖచ్చితంగా అభిషేకాలు చేయాలి అనేసి అని అంట అని చెప్పారు, తెలియజేశారు. అసలు ఇంట్లో విగ్రహాలు పెట్టుకోవచ్చు అంటారా?
ఇంట్లో విగ్రహాలంటే ఇప్పుడు నేను చెప్పింది అంగుష్ట మాత్రం లోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు శివరాత్రికి మహాశివరాత్రికి ఏం చేయాలో చెప్పింది ఏది శివుడికి ఏదైతే చెప్పామో, మీరు రాముడి విగ్రహం అయినా కృష్ణుడి విగ్రహం అయినా అమ్మవారు పూజ చేసే కుంకుమ విగ్రహం అయినా సరే, ఇప్పుడు మీకు మహాశివరాత్రికి శివుడికి ఏదైతే చెప్పానో సేమ్ అదే కాన్సెప్టు. అంటే శివుడికి చెప్పినా లక్ష్మికి చెప్పినా రాముడికి చెప్పినా ఏదైనా సరే మహాశివరాత్రికి నేను శివుడికి ఏదైతే విగ్రహారాధనకి ఏమేమైతే రిస్ట్రిక్షన్స్ చేయాలో, ఏది నివేదన పెట్టాలో ఎలా చెప్పానో అదే రిస్ట్రిక్షన్స్ అదే ప్రమాణంలో ఉండాలి. అమ్మవారికైతే కుంకుమతో పూజ చేస్తాము, అమ్మవారికైనా సాత్వికాహారం పెడతాము, అమ్మవారికైనా వేరే గ్లాసు వేరే గిన్నె అలాగే పెడతాము, కృష్ణుడికైనా అలా పెడతాము, రాముడికైనా అలా పెడతాము. ఎవరికి పెట్టినా సరే రోజు నివేదన ఉండాలి. మనం ఏదన్నా రెండు మూడు రోజులు ఇల్లు తాళం పెట్టి వెళ్ళాల్సి వస్తే సాలగ్రామాలు కానీ విగ్రహాలు కానీ పూజ చేసేవాళ్ళు తీసుకోవాల్సిన అత్యంత నియమం ఏంటంటే, ఆ విగ్రహాన్ని ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి మనం తాళం వేయకుండా మా అమ్మ అమ్మమ్మ ఉంటే వాళ్ళు పెడతారు, లేదా పెద్దవాళ్ళు ఊరు వెళ్తుంటే చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలు నాన్న ఒక పండు పెట్టి నమస్కారం పెట్టి అగరబత్తులు వెలిగించి దీపారాధన చేసి అంటాం. అలా ఎవరో ఉండకుండా రెండు మూడు రోజులు ఊరు వెళ్ళేట్టయితే ఆ విగ్రహాలను కానీ సాలగ్రామాలు కానీ నిత్య అనుష్ఠానం చేసుకునే వాళ్ళకి మన చుట్టుపక్కల ఎవరుంటే వాళ్ళకి ఇచ్చి, లేకపోతే దేవాలయంలో ఇచ్చి, ఏమండి మేము ఇట్లా ఊరు వెళ్తున్నాము అనుకున్న సందర్భంలో ఇవి మీ దగ్గర ఉంచి వాళ్ళు అక్కడ దేవాలయంలో పక్కన పెట్టుకుంటారు, అర్చన సామాగ్రి ఉంటుంది అందులో పెట్టుకుంటారు, సాలగ్రామం కానీ మనం ఇచ్చినటువంటి రూపు కానీ పెట్టుకుని అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏదో కాస్త దక్షిణ ఇచ్చేసి మనం తెచ్చుకోవచ్చు. ఏ విగ్రహానికైనా సరే నియమాలు ఇవే ఉంటాయి. మనం వండిన పదార్థం పెట్టేటప్పుడు ఖచ్చితంగా నివేదన చేసేది ఏది చేసేటప్పుడు స్నానం చేసి శుచిగా వండిందే పెట్టాలి, సాత్వికమైనదే పెట్టాలి, తామసికమైనవి పెట్టకూడదు. సాత్వికమైన ఆహారం పెట్టాలి, శుచిగా పెట్టాలి, వండిన పదార్థం రోజు నివేదన పెట్టాలి, అంగుష్ట మాత్రం కన్నా చిన్నదిగానే ఉండాలి విగ్రహం. ఈ నియమాలన్నీ విగ్రహారాధనకి కంపల్సరీ వస్తాయి. మాస శివరాత్రికి కూడా శివలింగానికి కూడా అదే రకంగా చేసుకోవచ్చు. లింగ మీరు మహాన్యాసపూర్వకంగా చేసే అలవాటు ఉంటే అది చేసుకోవచ్చు, లేదా పంచామృతాలతో రోజు చేసుకుని పంచామృతాలు అయిన తర్వాత అవి శుద్ధి చేసి శుభ్రంగా తుడిచి అలంకారం చేసుకుని అక్కడ పెట్టుకోవాలి. లేదు ఎవరినైనా పిలిచి చేయించుకుంటాము అంటే అలా కూడా చేయించుకోవచ్చు. లేదు ఊరికే పంచోపచారాలు చేసి కూడా చేసుకోవచ్చు. పంచామృతాలు లేకపోయినా పంచోపచారాలు మనకి ఆకాశతత్వంగా మన మనస్సును అర్పిస్తాము, భూతత్వంగా గంధం అర్పిస్తాము, వాయుతత్వంగా మనం ధూపం వేస్తాము, జల జలతత్వంగా అర్ఘ్యపాద్యాలు ఇస్తాము, మీకు అగ్నితత్వంగా దీపారాధన చేస్తాం. పంచోపచారాలతో పూజ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన నివేదన అయితే కంపల్సరీ ఉండాలి. విగ్రహారాధన చేస్తే అందులో మొహమాటం లేదు.
అలాగే గురుగారు, మాస శివరాత్రి రోజు శివుణ్ణి ఎలా పూజించాలి, అలాగే ఒకవేళ ఇంట్లో విగ్రహాలు కనుక పెట్టుకున్నట్లయితే విగ్రహం ఎంతలో ఉండాలి, అలాగే అలా ఏ నియమాలు పాటించాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
చాలా సంతోషం.